హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దున్నే ఏంటిరా క్యాబేజీ కట్ చేస్తున్నాడు ఈ బాబు అనుకుంటున్నారా? మా పెద్ద బాబు అండి. పొద్దున్నే లేచినాక నేను క్యాబేజీ కట్ చేయని పని పెట్టాను. కట్ చేసి ఇస్తాడు, ఏమైనా అట్లా కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇస్తాడండి. ఇదైతే బియ్యం పిండి నిన్న పొంగనాలు వేసాను అనమాట. ఇంకా కొంచెం పిండి ఉంటే దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పునుగులు వేసాను అనమాట. బోండాలు అనొచ్చు, పునుగులు అనొచ్చు, కానీ కొంచెం గోధుమ పిండి కలిపాను కాబట్టి ఇవి బోండాలు అనమాట. చాలా బాగా వచ్చాయి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను. తర్వాత ఈ కుక్కర్ పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేశానండి. అల్లం పేస్ట్ కూడా వేసి క్యాబేజ్ కూడా వేశాను. ఈ కుక్కర్ ఎక్కడ కొనుక్కున్నావని ఫైజీ సిస్టర్ అడిగింది. ఫైజీ సిస్టర్ ఇది నేను అనంతపూర్లో తీసుకున్నా. దీని కాస్ట్ అయితే 1950 పడింది. ఇంకా డీమార్ట్లో కూడా చూశాను, ఇది 2950 రూపాయలు ఉంది. నాకు ఆఫర్లో 1950 రూపాయలకి వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే, పిజియాన్ అనమాట. ఇంకా ఆన్లైన్లో కూడా చూశాను, కానీ ఏమో నాకు చూసి తీసుకుంటేనే బాగుంటుందని చూసి తీసుకున్నాం. ఇది మా ఆయన తెచ్చాడు ఇది కుక్కరు. ఇంకా ఇంతకుముందు అల్యూమినియం కుక్కర్ ఉండింది, అది ఏం బాగలేదనమాట. చాలా ఏండ్లు అయిపోయింది, ఇంకా అరిగిపోయింది బాగా, విజిల్స్ సరిగ్గా వస్తలేదు. చాలాసార్లు రిపేర్లు కూడా చేయించిన. సరే స్టీల్ది కొనుక్కుందాం, అల్యూమినియం వాడకూడదు అంటున్నారని తీసుకున్నా. కుక్కర్ మాత్రం సూపర్గా ఉందండి. ఇక్కడైతే క్యాబేజీ వేసేసి కొంచెంసేపు ఫ్రై చేసిన తర్వాత పెసరబ్యాళ్ళు కూడా వేసాను కొన్ని. పెసరబ్యాళ్ళు వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసి కారం కూడా వేసి ఒక విజిల్ వేయించానండి. ఒక్కటే విజిలే చాలా బాగా అయింది ఫ్రై అయితే, చాలా టేస్టీగా కూడా ఉండింది ఫ్రై. కొంచెం బయట నుండి డిస్టర్బెన్స్ వస్తుంది వీడియోలో. ఇప్పటికీ 2 టైమ్స్ చెప్పాను ఈ వీడియో చెప్పడానికి. బాగా మాకు ముందు పార్క్ ఉంది కదా, కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. ఇక్కడేమో కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఇట్లా పునుగులు బాగా వేసాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయో. నేనైతే స్పూన్తోనే వేస్తాను, చేత్తో మాత్రం వెయ్యను, ఎందుకో నాకు భయం కొంచెం ఆయిల్లో వేయడము. ఉద్దిబ్యాల్లో కూడా ఫిల్టర్ మీద పెట్టి వేస్తానని చూపించాను మీకు అప్పుడే. చూడండి ఎంత బాగా రోస్ట్ అయ్యాయి, చాలా బాగా వచ్చాయి. దీని కాంబినేషన్ బుడ్డల చట్నీ చేశాను, ఎర్రగారం కూడా చేశాను. ఎర్రగారంలో చాలా బాగున్నాయి. బుడ్డల చట్నీలో నచ్చే వాళ్ళు బుడ్డల చట్నీలో కూడా చాలా బాగున్నాయి. ఇంకా ప్లీజ్ వీడియో చూసేవాళ్ళు పూర్తిగా చూడండి, సగం సగం చూస్తున్నారు. పూర్తిగా చూస్తేనే మాకు వేరే వాళ్ళకి వీడియో షేర్ అవుతుంది ఇది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియో కూడా ఎలా ఉందో చెప్పండి. ఏదైనా నచ్చకుండా నచ్చినా కూడా ప్లీజ్ చెప్పి కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నంకి అయితే ఇక్కడ పొద్దున్న దీంట్లో బుడ్డల చట్నీ, ఎర్రగారం చేశాను, టమాటో రైస్ చేశాను, క్యాబేజీ ఫ్రై కూడా చేసేసాను. నేను పొద్దున్నే చేస్తాను, నా వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది. నేను పొద్దున్నే చేస్తాను. మేము షాప్కి వెళ్ళిపోతాం కదా 10:30 కల్లా, అందుకే పొద్దున్నే వంటలన్నీ చేసేసుకుంటాను అనమాట. ఈరోజు పప్పు అవన్నీ ఏం చేయలేదండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.